డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి స్మారక నాటక కళాపరిషత్ tenali వారి ఆధ్వర్యంలో స్థానిక రామలింగేశ్వరపేటలోని ఓపెన్ ఆడిటోరియంలో జరుగుతున్న జాతీయ స్థాయి చతుర్థ ఆహ్వాన నాటికల పోటీల్లో భాగంగా చివరి రోజు 2 నాటికలను ప్రదర్శించారు. ఈ నాటికల పోటీలను గౌరవ అధ్యక్షుడు ఆరాధ్యుల కన్నా అధ్యక్షుడు అద్దెపల్లి లక్ష్మణ శాస్త్రి పర్యవేక్షించారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని ఓపెన్ ఆడిటోరియంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి స్మారక నాటక కళా పరిషత్ tenali వారి ఆధ్వర్యంలో జరుగుతున్న జాతీయ స్థాయి చతుర్థ నాటికల పోటీలు శుక్రవారంతో ముగిశాయి. తొలుత నృత్య గురువులు ఆలపాటి ప్రజ్ఞ, చిలకలపూడి ముకుంద ప్రియ శిష్య బృందాలు కూచిపూడి నృత్య ప్రదర్శనలు ప్రదర్శించారు. అనంతరం అభినయ ఆర్ట్స్ గుంటూరు వారి ఇది అతని సంతకం నాటికను, అలాగే శ్రీ సాయి కార్తిక్ క్రియేషన్స్ కాకినాడ వారి దేవుడు కనిపించాడు అనే నాటికలను ప్రదర్శించారు. రెండు నాటికలు కూడా ఆద్యంతం సందేశాత్మకంగా నాటికలను ప్రదర్శించారు. దర్శకులు ఎన్ రవీంద్రారెడ్డి, అలాగే రెండో నాటిక దర్శకత్వం వహించిన చిట్రా విజయలక్ష్మి మహేష్లను ప్రేక్షకులు అభినందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పాల్గొని మాట్లాడుతూ tenali చైతన్యవంతమైన ప్రాంతమని, అన్ని రంగాల్లో వారసత్వం ఉన్న tenali కళల కానాచిగా నిలిచిపోయిందని అన్నారు. దాదాపు 20 సంవత్సరాల నుంచి పరిషత్ నాటకాలను మొదట సూపర్ స్టార్ కృష్ణ గారి పేరిట నిర్వహించిన ఆరాధ్యుల కన్నా నేడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి స్మారక నాటక కళా పరిషత్ ద్వారా నాటకాలను ప్రజలకు అందించడం సంతోషమని చెప్పారు. ఈ సందర్భంగా నృత్య కళాకారులను సత్కరించారు. తదనంతరం వైఎస్ఆర్సీపీ నాయకులు అత్తోట కిషోర్ కుమార్ చంటికి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి స్మారక పురస్కారాన్ని అందజేశారు. ఇదే సందర్భంలో పలువురు ప్రముఖులను కూడా సత్కరించారు. కార్యక్రమాన్ని ఆరాధ్యుల కన్నా అద్దెపల్లి లక్ష్మణ శాస్త్రులు పర్యవేక్షించారు.
పెళ్లి కూతురులా ఉన్నావు.
పెళ్లి కూతురా? పెళ్లి నాడు పెళ్లి కూతురు, ఈ రోజు పెళ్లి రోజు. ఇప్పుడు ఎలా ఉన్నానో చెప్పండి.
ఇప్పుడు ఎలా ఉన్నావు అంటే రెండు కళ్ళు చాలు.
అంటే మీకు నచ్చినట్టుగానే ఉన్నానన్నమాట.
మన పెళ్లి రోజు సందర్భంగా
సర్ప్రైజా? ఏంటది?
ఇది దాన్ని తీసుకొచ్చాను. చెప్పాను కదా ఇది సర్ప్రైజ్ అని.
స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి నాటక కళా పరిషత్ ద్వారా తెనాలిలో 7 రోజుల కార్యక్రమాన్ని నిర్వహించి దాంట్లో పాల్గొన్న కళాకారులకి ఈ పరిషత్ని గత 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఇంప్రూవ్ చేసుకుంటూ ఎవరున్నా లేకపోయినా కళల మీద వాళ్ళకున్న అభిమానం, అలాగే సుమారు వాళ్ళ జీవితంలో 30 జీవితం కళలకే ఇచ్చి ఉంటాడు కన్నాను. ఆల్మోస్ట్ నాకు తెలిసి 20-25 సంవత్సరాల నుంచి, అంతకుముందు super star Krishna children's academy అయినా కానీ, అలాగే ఈరోజు వైఎస్ఆర్ పేరు మీద నాటక కళా పరిషత్ అయినా కానీ ఎంతో చిత్తశుద్ధితో చేస్తా ఈ ప్రాంతంలో వీటిని ప్రోత్సహిస్తారు. అయితే చాలా సంతోషకరం ఏంటంటే ఈ వారం రోజులు ఎంతోమంది పిల్లలు కూచిపూడి నృత్యాలు కానీ వివిధ డ్యాన్స్ ప్రదర్శనలు కానీ చేసి ఉంటారు. ముందుగా మీకన్నా మీ తల్లిదండ్రులకి శిరస్సు వంచి నమస్కారం చేయాలి. ఇంకా ఆ పాశ్చాత్య సంగీతాన్ని తెనాలిలో నిజంగా ఎంతోమంది పాపం మంచి డ్యాన్స్ టీచర్స్ ఉన్నారు. అప్పుడప్పుడు వాళ్ళు పడే కష్టాన్ని చూసి, ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో ప్రతి కార్యక్రమంలో నేను పాల్గొనేవాడిని. కేవలం ప్రోత్సహించాలన్న ఉద్దేశం తప్ప వేరే ఏం లేదు. ఎంతోమంది మంచి టీచర్స్ మన తెనాలిలో ఆ కూచిపూడి నృత్యం కానీ రకరకాల నృత్యాన్ని పిల్లలకు నేర్పుతారు. కానీ చాలా సంతోషం, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఇంట్రెస్ట్తో ఈ ప్రదర్శనకు తీసుకురావటం, ఈ టైం వరకు కూడా వెయిట్ చేయించడం నిజంగా అది మంచి పరిణామం. మరి ముఖ్యంగా మన tenali ప్రాంతంలో ఎంతో చైతన్యవంతమైన ప్రాంతం, అన్ని రంగాలకు, దాంట్లో కళారంగం, అన్ని రంగాలకి చైతన్యం, మరి ముఖ్యంగా కళారంగానికి తెనాలికే పేరు తెచ్చింది కళాకారులు వాళ్ళు. సో అటువంటి తెనాలిలో మీ ప్రోత్సాహం కన్నాకి లక్ష్మణ శాస్త్రి గారికి ఇవ్వాలని, రాబోయే రోజుల్లో ఈ కళా పరిషత్ ఇంకా బాగా జరుపుకునే విధంగా మీ అందరి ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ పాల్గొన్న అందరికీ మరొకసారి నమస్కారం తెలుపుతూ.
మరి ఇవన్నీ కూడా, ఈ కళలన్నీ కూడా ఇవాళ కాదు, ఎప్పుడో ప్రాచీనం నుంచి వస్తున్నటువంటి కళల్ని మరి ఇలాంటి నాటక సమాజాలు ఇంకా బ్రతికిస్తున్నాయంటే దానికి కారణం ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి గొప్ప రచయితలు, గొప్ప నటీ నటులు, నటీమణులు, అలాగే మంచి సంగీతాన్ని అందించేవారు, దర్శకులు, మంచి రచయితలు, వీరందరూ ఉండటం ఒక కారణం. ముఖ్యంగా గతం కంటే కూడా ఇప్పుడు ఈ నాటక పరిషత్తులు మరింత ఎక్కువగా మరి ప్రజల యొక్క ఆదరణ పొందుతున్నాయి. మరీ ముఖ్యంగా తెనాలిలో అనేకమైనటువంటి పరిషత్తులు నిర్వహిస్తున్నారు. పరిషత్తు నిర్వహించడం అంటే ఒక 3 రోజులు లేదా 4 రోజులు. అలాంటిది మరి కన్నా గారు, లక్ష్మణ శాస్త్రి వీరు వారి కార్యవర్గం అంతా కలిసి 7 రోజులు ఈ పరిషత్తు నిర్వహించడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈ నిర్వహణలో ఉన్నటువంటి ఇబ్బందులు, బాధలు, కష్టాలు అవన్నీ తెలిసిన వాళ్ళం మేము. మా గ్రామంలో గత 11 సంవత్సరాల నుంచి కూడా సంక్రాంతి సాంస్కృతిక సంబరాలని చెప్పేసి నిర్వహిస్తుంటాం. దాంట్లో ఎంత శ్రమ ఉందో, ఎందుకంటే ఆహ్వాన నాటిక పోటీల్లో వీళ్ళందరి అపాయింట్మెంట్లు తీసుకోవటం, గెస్టుల అపాయింట్మెంట్లు తీసుకోవటం, అట్లాగే నిర్వహణ భారం కూడా మోయాలి, ఆర్థిక వెసులుబాటు చూసుకోవటం, ఇవన్నీ వచ్చినటువంటి గెస్టులను రిసీవ్ చేసుకోవటం, వారికి భోజన సదుపాయాలు పెట్టడం, అలాగే జడ్జిలు, మరి వీళ్ళందరినీ చూసుకుని సమన్వయపరుచుకుని వారం రోజులు ఈ కార్యక్రమం నిర్వహించడం అంటే మామూలు విషయం కాదు. మరి ఈ సందర్భంలో వారికి ప్రత్యేకమైనటువంటి మరి అభినందన తెలియజేస్తున్నా. అలాగే మరి మన తెలుగువారి సాంప్రదాయ నృత్యమైనటువంటి కూచిపూడి నృత్యాన్ని ప్రతిరోజు కూడా బ్రహ్మాండంగా మన తెనాలిలో ఎంతోమంది కూచిపూడి నృత్య గురువులు ఉన్నారు.
కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం. ఎంతో కష్టపడి శ్రమించి ఇప్పటి వరకు నాటిక, అదేవిధంగా భరతనాట్యం, ఎన్నో రకాల నృత్యాలను చూసాం. ఇవన్నీ కూడా ఎంతో కష్టపడి శ్రమించి చేసేది మన కోసమే, ప్రజల కోసం. ఇంత కష్టపడి శ్రమించేటువంటి వ్యక్తులకి కనీసం ఆదరణ లేకపోతే ఎంతో శ్రమిస్తారనే, ఎంతో బాధపడతారనేటువంటిది మా అభిప్రాయం. కానీ నిజంగా ఈరోజు ఈ వేదిక దగ్గర చాలామంది కళాభిమానులు ఉన్నారని చెప్పి నిరూపించుకున్నారు. నిజంగా ఇలాంటి కళారూపాలని మనం అభినందించాలి. మరి ముఖ్యంగా tenali ఎన్నో రకాలైనటువంటి కళల కానాచి అంటారు tenali. కళాకారులని తయారు చేసి కళాకారుల నిలయంగా కళాకారుల్ని అభిమానించి కళని నిరూపించుకునేటువంటి ప్రాంతం tenali ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతంలో మనం తప్పనిసరిగా మన బిడ్డల్ని ఆశీర్వదించాలి.
ఈ నాటకాలు చెందుతున్నాయి. ఈ పరిషత్తులు కనుక లేకపోతే ఈ నాటకాలు లేవేమో అని చెప్పేసి అనిపిస్తుంది. ఈ పూర్వం నటీనటుల కోసం ఎతకాల్సినటువంటి పరిస్థితి ఉండేది, కానీ ఇప్పుడు నాటకం చూసేటువంటి ప్రేక్షకుల కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ నాటకాలు ఆడటం అవసరమా అనేటువంటి ప్రశ్న ప్రతి ఒక్క కళాకారుడి మనసులో ఇవాళ ఉదయిస్తున్నటువంటిది. ఎవరి కోసం ఆడాలి ఈ నాటకాలు? దేనికోసం ఆడాలి ఈ నాటకాలు? ఈ నాటకాన్ని మరి ఆదరించినప్పుడు ఈ నాటక రంగంలో ఉండటం ఎందుకు, తన జీవితాన్ని దానికోసం దారపోయటం ఎందుకు అనేటువంటి మీమాంసలో ఈనాడు ప్రతి ఒక్క కళాకారుడు కూడా ఆలోచన చేస్తున్నటువంటి సమయం. మరి నాటకాల పని అయిపోయింది అన్నట్టుగా ఉంది. ఎందుకంటే మరి పూర్వం భారత కమ్యూనిస్టు పార్టీ అంటే మనందరికీ తెలుసు. కళలను ఆదరించారు కనుక ఆనాడు మరి ఆ కమ్యూనిస్టు పార్టీలు జీవించున్నాయి. కళలకి ఆదరణ ఏనాడైతే తగ్గిపోయిందో ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ దిగజారిపోయినటువంటి పరిస్థితి మన అందరికీ మన కళ్ళ ముందు మనం ఎంతో చూసాం.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చతుర్థ ఆహ్వాన నాటక పోటీలు ఈ వారం రోజులుగా అత్యంత వైభవంగా నిర్వహించినటువంటి ఈ కమిటీ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇరు రాష్ట్రాల నుండి ఈ ప్రదర్శనలు ఇవ్వడానికి ఇంత దూరం వచ్చినటువంటి కళాకారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే తెనాలిలో ప్రదర్శన ఇవ్వడం అంటే వారికి ఒక గౌరవం. కళలు పుట్టినటువంటి కళలకి ఎంతో పేరున్నటువంటి కళల కానాచి తెనాలిలో ప్రదర్శన ఇవ్వడం అంటే గౌరవం అనే భావంతో ఇరు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కళాకారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అయితే ఇవన్నీ ఉండాలంటే భగవంతుడి యొక్క పూర్వజన్మ సుకృతం ఉండాలి. భూషణ కావు మర్త్యులకు భూరి మయాంగద తారహారములు, భూషిత కేశ పాశ మృదుపుష్ప సుగంధ జలాభిషేకములు, భూషణ కావు పురుషుని భూషిత చేయు పవిత్రవాణి, వాగ్భూషణమే సుభూషణము భూషణములు నశించునన్యునని. మన మాట అనే అలంకారం ముందు ఏ అలంకారం కూడా సాధిరాదు. అలా అటువంటిది ఈ చిన్నపిల్లలకు ఈ నృత్య ప్రదర్శనలో ప్రోత్సహిస్తున్నటువంటి గురుతుల్యులకు, గురువులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అత్యంత క్లిష్టమైనటువంటి ఆర్థిక వ్యవస్థతో కూడుకున్నటువంటి అందరినీ జనాలు సేకరించాలి. అటువంటి కార్యక్రమాలు గత 7 రోజులుగా నిర్వహించనున్నటువంటి ఈ అధ్యాపక లక్ష్మణ శాస్త్రి గారికి, అలాగే కన్నా గారికి, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.